Q nine న్యూస్కు స్వాగతం. ఆర్మూర్ పట్టణంలోని పదమూడవ వార్డు pochamma colony ప్రజలు అనేక సమస్యలతో సతమతమవుతున్నారు. బీఆర్ఎస్ హయాంలో ఒక రోడ్డు వేశారు మరియు మర్చారు. తర్వాత అభివృద్ధి అనేది శూన్యం. మురికి కాలువలు లేవు, రోడ్లు లేవు, కొన్ని చోట్ల అసలు విద్యుత్ కొరకు స్తంభాలు కూడా లేని పరిస్థితి. ఇక్కడ ఇందిరమ్మ ఇళ్లకు అర్హత పొందిన వారు ఇల్లు ఎలా కట్టుకోవాలో తెలియని పరిస్థితి. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు అభివృద్ధి జరిగిన కాలనీలో వెళ్ళి ఫోటోలకు ఫోజులు ఇవ్వడం కంటే ఒక్కసారి ఈ పదమూడవ వార్డు పోచమ్మ కాలనీకి వచ్చి చూడండి, వారి బాధలు కళ్ళకు కట్టినట్టు తెలుస్తుంది అని ప్రజలు వాపోతున్నారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.